Hi అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, మామ అయితే కొంచెం రికవర్ అవుతున్నారండి. ఇవాళ అయితే కొంచెం దోశ కూడా తిన్నారనమాట. మామయ్య పూర్తిగా కోలుకున్న తర్వాత మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే మా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంచెంగా నిన్న గులాబ్ జామ్ చేశానండి. ఎప్పుడుదో ప్యాకెట్ అలాగే ఉంది ఫ్రిడ్జ్లో. ఈ కొన్ని గులాబ్ జాములు మిగిలాయి. ఇది మా
మా ఇంట్లో అందరికి ఇష్టమే. అక్కడ కన్నా నంద్యాలలో కన్నా ఇక్కడే ఎక్కువ గులాబ్ జామున్ చేస్తుంటదమ్మ.
అత్తయ్యకి మామయ్య కూడా గులాబ్ జామ్ అంటే ఇష్టం అండి. ఎప్పుడన్నా వచ్చినప్పుడు చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్తాను అనమాట. కూల్గా ఉంటాయి కదా, ఇంకా టేస్ట్ రెట్టింపు పోతుంది అనమాట కూల్గా ఉంటే. గులాబ్ జామున్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? మన ఫస్ట్ వీడియో వచ్చేసి గులాబ్ జామ్ వీడియో.
అవును.
గులాబ్ జామ్ చేసినప్పుడల్లా అనుకుంటామండి మన ఫస్ట్ వీడియో వచ్చేసి గులాబ్ జామ్ కదా అనేసి. అంత అనుబంధం గులాబ్ జామ్తో. పద, ఇదిగో నీకు, అత్తకు, నాకు. మామ అయితే గులాబ్ జాము ఇంకో ఉండే ఏం మా అని ఎప్పించుకొని తింటారు.
అవును. ఇష్టమే, నాకు స్వీట్ ఇష్టం.
ఎట్లా మా అత్తయ్య మా వారు ఇద్దరు ఒకటేనండి. అంతా షుగర్ సిరప్లో కలుపుకుంటారు. మా ఇంట్లో ఏమైనా స్వీట్లలో ఫస్ట్ ఫేమస్ ఏది అంటే గులాబ్ జామ్ ఫస్ట్ ప్లేస్లో నిలబడుతుంది. ఇవాళ అయితే సండే కదండి, సండే స్పెషల్గా అమ్ము అయితే చికెన్ చేస్తుంది అనమాట. ఈ మధ్య నాన్ వెజ్ ఏదైనా వండాలన్నా కూడా నాకు ఆ స్మెల్ పడట్లేదండి. నేను నాన్ వెజ్ అయితే మాత్రము టోటల్గా అసలు తినడమే మానేశాను. అది వండాలన్నా కూడా ఈ మధ్య ఏంటంటే కొంచెం ఆ స్మెల్ అనేది పడట్లేదు. అందుకనేసి అమ్ముకు నేర్పుతున్నాను. ఎలాగో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి కదా, అవి చూసి తను కొంచెం అలవాటు చేసుకుంది, నేర్చుకుంది. పోయిన సండే కూడా తనే చికెన్ కర్రీ చేసింది. ఇంట్లో వాళ్ళందరూ, వాళ్ళ నాయనమ్మ అయితేనేమి, తర్వాత మా వారైతేనేమి, అందరూ బాగా.
చాలా బాగుంది, నువ్వు చేసినదే బాగుంది అని చాలా చెప్తున్నారు.
ఇది చూడండి, ఏదో ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడినట్టుగా నేను ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాను కదా, చాలా బాగా చేస్తావు చాలా బాగా చేస్తావు అని అందరూ పొగిడినోళ్ళే, అందరూ బాగా తిన్నోళ్ళే.
నాకు
ఇప్పుడు మొన్న ఒక్కసారి ఫస్ట్ టైం చేసింది అమ్ము, చాలా బాగా చేసింది. ఇప్పటి నుంచి నువ్వే చేయంటే నాకు మేలు కదా, తను నేర్చుకున్నట్టు ఉంటుంది, నాకు పైగా స్మెల్ పడట్లేదు కదా అనేసి తనని అలవాటు చేస్తున్నాను. ఈరోజు అమ్ము చేసి చికెన్ కర్రీ సండే స్పెషల్గా.
ఫస్ట్ టైం అయితే అంత భయం వేసింది. అసలు ఆ రోజు ఎట్లా చేసినానో నాకే తెలీదు.
అసలు నన్ను కిచెన్ రూమ్లోకి కూడా రానివ్వలేదండి. వద్దు నువ్వు వద్దు, నీకు బాగలేదు అంటున్నావు కదా, నువ్వు పడుకొని ఉండు, బెడ్రూమ్లోనే ఉండు, నేనే చేస్తాననేసి అన్నం తనే చేసింది, తర్వాత చికెన్ తనే చేసింది.
ఆ!
అంతేకాకుండా నాకు ఆ స్మెల్ పడదు, నేను మానేసానని చెప్పాను కదండి, చికెన్ తినట్లేదు, నాన్ వెజ్ చికెన్ అనే కాదు నాన్ వెజ్ అనేది టోటల్గా మానేస్తాను. అందుకని నా కోసం మళ్ళీ పల్లీ చట్నీ ప్రిపేర్ చేసింది తనే.
ఒక స్టవ్ మీద ఒక వంట, ఇంకో స్టవ్ మీద ఇంకో వంట, నేను ఎట్లా చేసినానా బాబోయ్ అనిపించింది. అందుకే ఈరోజు కొంచెం కాన్ఫిడెంట్గానే ఉన్నా. పోయినసారి చేసినాను కదా, ఈసారి కొంచెం రిలాక్స్గా చేయొచ్చులే అనేసి ఆ సర్లే చేద్దాంలేమా అని చెప్పిన, ఇప్పుడు చేస్తున్నాం.
అంతే కాదండి, ఓన్లీ వంట చేయడం పెద్ద విషయం కాదనమాట. వంట చేసిన తర్వాత మళ్ళీ కిచెన్ అంతా నీట్గా మెయింటైన్ చేయడము
మా డాడీ అయితే బాగా చేసావు సరేలే, కిచెన్ అంతా నీట్గా పెట్టుకో అంట. సరే ఇంత చేసినాను ఇంక అది చేయలేనా అని మళ్ళీ అది కూడా చేసినాను.
అలవాటు చేసుకుంటుందండి. గుడ్ గర్ల్ అమ్మో ఇప్పుడు అన్నిట్లోనూ ప్రో అవుతుంది అనమాట. ఒక జాబ్ చేయడమే కాకుండా ఇంట్లో పనులనే కాకుండా ఇప్పుడు వంట కూడా నేర్చుకుంటుంది. ఒక తల్లిగా మనకు అంతకుమించిన ఆనందం ఏముందండి. హ్యాపీగా నేనైతే తను వంట చేస్తుంటే పక్కన కూర్చొనేసి ఎంజాయ్ చేస్తాను.
అసలు రాను కూడా రాలేదు తెలుసా. అంటే నేనే వద్దన్నానులేండి. మొత్తం మసాలా నేనే మిక్సీకి వేసుకున్నాను, ఎంత క్వాంటిటీస్, ఉప్పు క్వాంటిటీ అంతా. ఒక చికెన్లో అంత ఈజీ కాదు, ఉప్పు చూసుకోవాలి, అంత చూసుకోవాలి, ఉడికిందా లేదా చూసుకోవాలి. చాలా బాగుంది కదమ్మా, భలే సెట్ అయింది కదా.
చాలా అసలు నేను ఒక్కటి కూడా నేను ఇంచు కూడా నేను ఏదైనా టిప్స్ చెప్పడం కిచెన్ రూమ్ సైడే రాలేదండి. ఎందుకంటే పిల్లలు నేర్చుకోవాలి. మన పక్కన ఉన్నాం అనుకోండి కొంచెం హడావుడి పడతారు, టెన్షన్ పడతారు, మళ్ళీ మనల్ని అడుగుతుంటారు అనమాట, ఇది వేయాలా ఇది వేయాలా అనేసి. అందుకనేసి తను సొంతంగా మొత్తం వంట అంతా తనే చేయాలి అని చెప్పేసి నేను కిచెన్ రూమ్లో కాదు కదా అసలు హాల్లో కూడా కూర్చోలేదు. అమ్మో చికెన్ కడిగి పెట్టేసావా? ఓకే, లోపల ఆనియన్స్ కట్ చేసి
ఈ కత్తి నేను బెంగళూరులో కొనుక్కున్నానండి, అది ఇప్పుడు మా కడపకు వచ్చిందనమాట.
బెంగళూరు టు కడప. ఏమైనా పిల్లలు వంట నేర్చుకుంటుంటే తల్లిదండ్రులకు ఎంత మించిన ఆనందం ఏముందండి. మెయిన్గా తల్లికి అనమాట, హ్యాపీగా కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా అనిపిస్తుంది. అంతే కదండి, ఎక్కడికి వెళ్ళినా నేనే వంట చేయాలి, నా వంట నేనే తిని నాకు బోరు కొట్టింది అనిపిస్తుంది.
అసలు అంతే.
చాలా ఈరోజు అమ్ము అమ్మ పర్యవేక్షణలో అమ్ము కాదు, అమ్ము పర్యవేక్షణలో అమ్మ. అది
ఇప్పుడైతే టూ ఆనియన్స్ కట్ చేసేసి ఫస్ట్ ఆయిల్లో వేసినాను.
చేసినావా
వేసినాను
మన కడప భాష
వేసినాను. రామ్మి పోమ్మి, ఇదంతా మన కడప స్టైల్.
బాగుండవు అమ్మి,
అవును,
ఏం చేస్తున్నావు అమ్మి? ఎట్లయినా కానీ ఆ భాషలో ఆ ఆప్యాయత బాగుంటుంది కదా. ఒక ఏరియాలో ఒక్కొక్క రకంగా భాష ఉంటుంది, కానీ ఆ భాషలో ప్రేమ అనేది అక్కడ ఉన్న వాళ్ళ అభిమానాలతోనే తెలుస్తుంది మనకి. ఏమ్మి బాగుండవు, ఎప్పుడు వచ్చినారు, అమ్మ నాయన అందరు బాగుండారు. చాలా ఇష్టం అండి ఆ భాష అంటే. ఈడ ఇక్కడ ఉన్న రోజులు
ఇక్కడ ఉన్న అవును అదే వస్తుంది. కారం టూ స్పూన్స్. మీరందరు ప్రోలేండి, నేనేదో జస్ట్ బిగినర్.
చికెన్కు సరిపడా తగినంత కారం పొడి అని చెప్పాలి.
తగినంత కారం పొడి. మా నాకు అంత రాదు. జస్ట్ ఒక టూ త్రీ ఫైవ్ సెకండ్స్ అట్లా మిక్స్ చేసుకొని మళ్ళీ కారం పొడి మారుతుంది కదా, వెంటనే చికెన్ వేసుకోవాలి. మీకు అందరికీ కామెడీలా ఉంటుందేమో, ఏందబ్బా అమ్మ చేస్తుంది అని. తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి, ఎందుకంటే తగినంత వాటర్ వస్తుంది కదా ఉడకడానికి, కాబట్టి తగినంత సాల్ట్. ఎప్పుడైనా సాల్ట్ మనం స్పూన్తో వేయకూడదు, చేతితో మెజర్మెంట్తోనే వేయాలి.
అబ్బా ఎన్ని మెలకువలు నేర్చుకుంది అమ్మో.
ఏదో అలాగా.
స్పూన్తో వేస్తే అందాజు తెలియదు, మన చేత్తో వేస్తేనే ఆ టేస్ట్ వచ్చేది కర్రీకి ఎప్పుడైనా కానీ.
అవును. తర్వాత మూత పెట్టేసి నీళ్ళు నీళ్ళు ఉడికేదాకా నీళ్ళు వచ్చిందనా నువ్వు చెప్పు ప్లీజ్.
ఉడకనిక నీళ్ళు వచ్చేంత కాదు, ఇప్పుడు చికెన్ నుంచి నీళ్ళు అన్నీ బయటకు వస్తాయి కదా, ఆ బయటకు వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అటనే లో ఫ్లేమ్ పెట్టేసి ఉడికియాలి.
అంతే. అదే
అంత లోపల కిచెన్ అంతా నీట్ చేసి ఎక్కడెక్కడ పెట్టేసి.
బెస్ట్ పార్ట్ ఏంటంటే చికెన్లో అట్లా పెట్టినాక మనం కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు, అక్కడే చేసి అట్లా ఉండకుండా కదమ్మా.
అంతే అంతే. కానీ అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలి, అడుగు మాడకుండా చూసుకోవాలి.
వచ్చి వచ్చి మిక్స్ చేసుకుంటాను. ఇదిగోండి చికెన్ కొంచెం ఉడికే లోపల మనము మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇందులో కేజీ చికెన్కి ఒక కొబ్బరి గిన్నె, ఒక ఒక టొమాటో, ఒక వెల్లుల్లి రెబ్బ, తర్వాత వెల్లుల్లి రెబ్బలు అదే వెల్లుల్లి గడ్డ, అదే వెల్లుల్లి గడ్డ, టూ స్పూన్స్ ధనియాల పొడి, అంతే అండి మసాలా.
వెల్లుల్లి రెబ్బ కాదు, వెల్లుల్లి గడ్డ, వెల్లుల్లి గడ్డ అంతా కలిపేసి కొన్ని నీళ్ళు వేసి మిక్సీకి వేసిన మసాలా అండి. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే చికెన్కి గ్రేవీ చిక్కగా కావాలంటే చిక్కగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది అనమాట.
ఇప్పటికే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చికెన్ ఉడికిపోయి ఉంటుంది. మనం తయారు చేసుకున్న మసాలా వేసేయాలి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికియాలంట అండి, అమ్మ చెప్పింది నాకు. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను.
చికెన్ మసాలా లాస్ట్లో వేయాలి,
ఆ chicken మసాలా లాస్ట్ టూ స్పూన్స్ వేయాలి, బాగా పర్టికులర్గా ఒక్క కేజీ చికెన్కి టూ స్పూన్స్ చికెన్ మసాలా, అంతే కదమ్మా?
అంతే.
అంతే.
ఇదిగోండి అమ్ము చేసిన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా చూడండి,
చిక్కగా ఉంది బాగా. మా జేజీకి అయితే సర్వ్ చేసినాను. జేజీ ఎట్లుంది జేజీ?
బాగుందమ్మా,
పోయినసారి సండే కూడా నేనే చేసిన, బాగుండాలా?
బాగుంది కూర. ఉప్పు బాగా సరిపోయింది,
ముక్క బాగా ఉడికిందా?
బాగా ఉడికింది.
వంట నేర్చుకుంటే అమ్మకి కొంచెం.
అన్నీ వంట నేర్చుకుంటే నీకు సుఖం.
సుఖం అంతే కదా అత్త, కూతురు వంట చేస్తే తల్లికి సుఖం.
అంతే.
మా అత్త కూడా చెప్తుంది చూడండి.
అంటే నేర్చుకోవాలమ్మా. ఇంకేం దిగులు, అన్ని కూరలు నేర్చుకో.
నువ్వు ఆ పులుసు కూరలు నువ్వు నేర్పి, పచ్చళ్ళు నేర్పి, రోటి పచ్చళ్ళు.
రోటి పచ్చళ్ళు మా జేజీ స్పెషలిస్ట్, చాలా బాగా చేస్తుంది.
అవి బాగుంటాయి.
ఇంకా తినేసి పైనకు వచ్చినాం.
అమ్మో ఈరోజు నువ్వు వంట చేసినావనే నేమో మోడం కూడా వస్తుందమ్మా, వర్షం పడుతుందో ఏమో,
అసలు చూడండి, మా ఇంటి మీద ఎక్కితే మొత్తం కొండలు, చెట్లు, వాతావరణం అయితే బాగా బీభత్సంగా వర్షం పడే లెక్క ఉంది.
అందుకే నువ్వు వంట చేసినందుకేనేమో. ఇదిగోండి నా పని అయితే ఎప్పుడూ ఉండేదన్నమాట. ఎప్పుడు బూజు దులపడము, ఇల్లు క్లీన్ చేయడము, ఏది లక్ష్మి అని అనుకోవచ్చు. అలవాటు అయిపోయిన జీవితం అనమాట. ఏం చేస్తాము. మొన్న వీడియోలో కామెంట్ చేస్తారండి, మీ ఇంటికి పని వాళ్ళు రారా, పని వాళ్ళు ఉండరా, ఎప్పుడు చూసినా మీరే క్లీన్ చేస్తూ ఉంటారు. పని వాళ్ళు వస్తూనే ఉంటారు, కానీ మనకు టయానికి అనుకూలంగా దొరకరు అనమాట. మొన్న అయితే పని వాళ్ళతోనే అంతా ఇల్లంతా నీట్గా క్లీన్ చేయించాను, కానీ అప్పుడు ఇదిగోండి బెడ్రూమ్ తాళం దొరకలేదన్నమాట. ఇల్లంతా వెతికినా బెడ్రూమ్ తాళం దొరకలేదు, కానీ పర్సులో ఎక్కడో మూలం పడిందండి. ఇవాళ అయితే దొరికే కదా, వెంటనే ఒకసారి నీట్గా తుడిచేసి కొంచెం బూజు తీసి క్లీన్ చేసి పెట్టామనుకోండి, ఎవరైనా వచ్చినప్పుడు నీట్గా ఉంటుంది కదా. అందుకనేసి ఈ ఇంటి హోమ్ టూర్ చేశాను చూడండి, అప్పుడు మీరు కూడా చూసే ఉంటారు. ఇదిగోండి వర్షం పడి చూడు నీళ్ళంతా డస్ట్ దుమ్ము.
వాటర్ అంతా వచ్చేసింది.
కిటికీ తీసున్నదా ఇటు ఇట ఇక్కడ నుంచి నీళ్ళ నీళ్ళ మట్లు చూడు ఎటువంటి ఇదంతా
తీసుందేమో, తీసే ఉండింటుంది. ఏం తీసిలేదే
ఎక్కడ తీసింది, ఏం లేదే,
మరి. అవి ఏ బాటిల్వి వాటరు? ఇక్కడ ఈ కిటికీ,
ఇదంతా నీళ్ళ మరకలే.
ఇక్కడ బయట నుంచి కూడా వచ్చిండొచ్చు కదా, ఇట్లా గోడలోంచి, డోర్లోంచి.
ఓకే, కిటికీలోంచి కాదు, ఒలిపీరు కొట్టింటే ఒలిపీరు కొట్టింటే ఇటు దాకా వచ్చాయా నీళ్ళు.
అవును,
ఫస్ట్ కొంచెము ఫస్ట్ కొంచెం కిటికీలు అంతా తీసి బూజు తీసి తర్వాత కొంచెం బెడ్ ఇల్లు చేసి బెడ్ మార్చిన తర్వాత నీట్గా ఇల్లు తుడుచుకొని వస్తే ఎక్కువ టైం పట్టదు, అంత ట్వంటీ మినిట్స్ లోపల అయిపోతుంది.
ఫస్ట్ బూజుది అయిపోతుంది. ఒక రూమే కదా,
ఈ బూజు బరక చాలా బాగుందండి, నేను అమెజాన్లో తీసుకున్నాను కదా, చాలా బాగుందన్నమాట.
అడ్జస్టబుల్ కదా.
అడ్జస్టబుల్, హైట్ కూడా సరిపోతుంది. పైగా ఇదిగోండి ఇట్లా వి షేప్లో ఉంది కనుక మనం బూజు తీసేదానికి కూడా ఫాల్ సీలింగ్ లోపలికి కూడా వెళ్ళిపోతుంది. చాలా నీట్గా బాగా యూస్ఫుల్ అవుతుంది అనేసి ఊరికాడికి రెండు, ఇక్కడికి ఒకటి తీసుకొని వచ్చాను. ఫస్ట్ గోడలమ్మడి అంతా నీట్గా తీసిన తర్వాత కిటికీలు తీస్తే సరిపోతుంది. ఎక్కువ ఏం ఎప్పుడు డోర్ వేసే ఉంటుంది కనుక ఎక్కువ డస్ట్ అయితే ఉండదు, కానీ మనము తీయాలి కదా, మంత్కి ఒకసారి ఖచ్చితంగా బూజు అనేది తీస్తూ ఉండాలి.
మన వ్యూవర్స్ కూడా బోర్ కొట్టుంటుంది <laughs> బూజు తీసి తీసి క్లీనింగ్ వీడియోస్ చూసి. కానీ ఇల్లు నీట్గా ఉంటేనే లక్ష్మీ కళ ఉట్టి పడేటట్టు ఇల్లు ఉంటుంది. అలాగనే ఆ లక్ష్మీ అమ్మవారి కటాక్షం ఉంటుంది. మన ఇంట్లో కూడా చికాకులు గొడవలు లేకుండా ఉంటుందండి.
రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసేసరికి వర్షం కూడా స్టార్ట్ అవబోతుంది కదమ్మా.
ఇంకా రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత బెడ్షీట్ కూడా మార్చేసాను. ఇదిగోండి చిన్న గెస్ట్ రూమ్ అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా యూజ్ చేయమండి, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేకుంటే విష్ణు వచ్చినప్పుడు విష్ణు అమ్ము ఈ రూమ్ యూజ్ చేస్తారు. ఇంకా రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇంకా బయట వాతావరణం చూస్తే కనుక చాలా ఆహ్లాదకరంగా బీభత్సంగా గాలి లేచింది, కరెంట్ కూడా పోయింది. మళ్ళీ దుమ్మంతా ఇట్లే వస్తుందమ్ము, దాంట్లో వస్తుందా?
ఉమ్, వేసేసేయ్ ఇంకా ఫుల్. ఈరోజు చాలా ఎక్- అబ్బో ఎంత వర్షం పడుతుందో ఈరోజు.
వాన పడుతుంది అక్కడ, మేఘాలు చూడు భూమి మీదకి వచ్చినట్లుగా ఉంది.
ఆ, అవును, వాన పడుతుంటుంది అక్కడ బాగా.
వెదర్ మాత్రం చాలా బాగుంది. ఈ టైంలో అంత చల్లగా వెదర్ ఉన్నప్పుడు వేడివేడి బజ్జీలు తినేసి టీయో కాఫీ తాగితే ఎలా ఉంటుంది, భలే ఉంటుంది కదా.
<laughs>
కానీ ఇప్పుడు అవన్నీ చేసుకుని ఓపిక లేదు.
కొన్నిసార్లు వెదర్ బాగున్నా ఓపిక ఉండదు.
అది కొన్నిసార్లు ఓపిక ఉన్నా వెదర్ ఉండదు.
<laughs> అవును.
అదండి, సండే లేదు మండే లేదు, any day no holiday to housewife అంతే కదా. నేను కూడా అంతేనండి. ఈ మధ్య అయితే పని ఎక్కువగా ఉంటుంది, కొంచెం రిలాక్స్ కావాలనిపిస్తుంది, వన్ వీక్ రెస్ట్ కావాలనిపిస్తుంది. మామయ్య కోలుకున్నాక ఎక్కడైనా వన్ వీక్ టూర్ వెళ్ళాలి.
టూర్ వెళ్ళాలి,
కేరళ ట్రిప్ ఎన్నో ఉన్నది, ఏం పర్లేదు, మామయ్య కోలుకున్నాక అన్నీ నెరవేరుతాయి.
చూద్దాం,
అదండి ఇవాళ వీడియో. అమ్ము చేసిన చికెన్ టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. తర్వాత చిన్నపాటి క్లీనింగ్ బ్లాగ్, పల్లెటూరులో ఒక రొటీన్ బ్లాగ్ అని చెప్పొచ్చు. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరుండే ఏరియాలో కూడా వర్షం పడుతుందా, ఇట్నే చల్లచల్లగా ఊరికి గాలి వీస్తుందా, పెద్ద పెద్ద వర్షాలు పడుతున్నాయా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్ మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి. ఒకవైపు ఏమో మోడం వస్తుంది, ఇంకోవైపు ఏమో ఎండ వస్తుంది,
చూడాలి.
చూడాలి. Once again thank you for watching. Bye అండి.